ప్రస్తుతం మనతో పాటు Nalgonda D C C president Shankar Naik గారు ఉన్నారు. శంకర్ నాయక్ గారు చెప్పండి, ఈ మధ్య కాలంలో అంటే నల్గొండలో కూడా భేదాభిప్రాయాలు వస్తున్నాయి, గ్రూపులుగా విడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా పాదయాత్ర పదమూడు నుంచి స్టార్ట్ చేస్తా అంటున్నారు. ఎప్పుడు మొదలు కాబోతుంది, ఏ విధంగా మొదలు కాబోతుంది?
ఈ పాదయాత్ర చాలా సక్సెస్ఫుల్ ఉంది revanth reddy గారిది. అదేవిధంగా వెంకటరెడ్డి పాదయాత్ర మా దృష్టికి ఇంకా రాలేదు. అదేదో టీవీ మీడియాలో వస్తుంది కానీ మాకు ఇంకా సమాచారం లేదు. అది హైకమాండ్ చూసుకుంటుంది, మా పాత్ర కాదు దాంట్లో.
ఓకే, బైక్ ర్యాలీ చేపడతా అంటున్నారు కదా.
బైక్ ర్యాలీ, కార్ ర్యాలీ అనేదో మీడియాలో వస్తున్నది కానీ అదంతా పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది. అది ఆయన పాత్ర చేసినప్పుడు పార్టీ సహకరించడం, మేము అందరం తప్పకుండా సహకరిస్తాం అతనికి.
Okay
ఎందుకు Venkatareddy గారు సహకరిస్తాం, ఇట్లా revanth reddy గారు కూడా సహకరిస్తాం.
okay
కానీ పార్టీ మాకు ఆదేశం ఆదేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
okay and Revanth Reddy padayatra నల్గొండకి ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
అది నాకు తెలియదు, ఇంకా సమాచారం లేదు ఇప్పటిదాకా.
ఓకే,
అది డెఫినెట్గా ఒకవేళ వచ్చి వస్తే మంచి పార్టీ మంచి ఊపు వస్తుంది, ఒక బలం వస్తుంది, కార్యకర్తలు ఒక ఉత్సాహం వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అండ్ నల్గొండలో గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా నడుస్తున్నాయి, డీసీసీ అధ్యక్షులుగా మీరేం చర్యలు చేపడుతున్నారు?
ఏ గ్రూపులు లేవు, కాంగ్రెస్ గ్రూప్ ఒకటే ఉంటుంది. ఎన్ని గ్రూపులు ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తారు అందరూ. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎట్ట తేవాలని అన్ని గ్రూపులు ఏకమై పనిచేయాల్సిందే.
ఓకే, సో నల్గొండలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వస్తుందని చెప్పేసి అనుకోవచ్చా, లేకపోతే మొత్తం క్లీన్ స్లిప్ గా బీజేపీ బీఆర్ఎస్ కొడుతుంది అనుకోవచ్చు?
అసలు బీజేపీ అసలు ఊసలేదు అక్కడ. టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో ఫైట్ ఉంటుంది. నేను పన్నెండు సీట్లు ఉంటాయి మా ఉమ్మడి జిల్లాలో, డెఫినెట్గా పన్నెండుకు పన్నెండు కల్పిస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ నాకు అవకాశం ఉంది గెలవడానికి.
ఓకే,
అంతా ఇప్పుడు నాగార్జున సాగర్ జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడ అంతా హేమ హేమీలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా గెలిచే సీట్లు ఉన్నాయి. తప్పకుండా పన్నెండు పన్నెండు గెలుస్తాం కాంగ్రెస్.
మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా స్టార్ట్ చేయలేరు పాదయాత్ర, జానారెడ్డి గారు అసలు ఎవరు సీనియర్లు ఎందుకు పాదయాత్ర స్టార్ట్ చేయట్లేదు?
ఎవరు కాన్స్టిట్యున్సీలు వాళ్ళు చేసుకుంటున్నారు అందరూ. ఇప్పుడు జానారెడ్డి గారు సాగర్ కాన్స్టిట్యున్సీలు చేసుకుంటున్నాడు యాత్ర, రోజు నడుస్తూనే ఉన్నాడు.
ఓకే
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా బిఫోర్ ఆసియా చూడ ముందు ఆయన రెండు కాన్స్టిట్యున్సీల పటిష్టంగా కార్యకర్తల సమావేశం పెట్టి ఆయన కూడా అతను నడుస్తూనే ఉన్నాడు అక్కడ కూడా.
సో మొత్తానికైతే వెంకటరెడ్డి గారి పాదయాత్ర గురించి కానీ బైక్ ర్యాలీ గురించి సమాచారం లేదు. డెఫినెట్గా వస్తే మాత్రం విజయవంతం చేసి తీరుతామని చెప్పేసి కూడా Nalgonda D C C president Shankar Naik గారు చెప్తున్నారు. ఇది శంకర్ నాయక్ గారితో స్పెషల్ ఎఫ్టీఆర్.